ఒకప్పుడు మహిళా పోలీసులు పోలీస్ స్టేషన్లో రిసెప్షనిస్టుగా, రికార్డు వర్క్ కోసం, టెక్నికల్ టీం విధులకు మాత్రమే పరిమితమయ్యేవారు. కానీ ఇప్పుడు కాలం మారింది. దానికి అనుగుణంగా మహిళా పోలీసులు సైతం నేర పరిశోధనతో పాటు అన్ని విభాగాల్లో సమర్థవంతంగా విధులు నిర్వర్తిస్తున్నారు. నల్గొండ జిల్లాకు చెందిన మహిళా కానిస్టేబుళ్లు షీ లీడ్స్ నల్గొండ బిలీవ్స్ పేరిట ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
మారుతున్న సమాజానికి అనుగుణంగా రక్షణ వ్యవస్థ కూడా ఎప్పటికప్పుడు సరికొత్త మార్పులతో సిద్ధమవుతోంది. ఇందులో భాగంగా ఒకప్పుడు కేవలం పురుషులకే పరిమితం అనుకునే ఎన్నో పనుల్లో నేడు అతివలు దూసుకెళ్తున్నారు. నల్గొండ జిల్లాలో మహిళా పోలీసులు ఇలాంటి ఓ బృహత్తర కార్యానికి శ్రీకారం చుట్టారు. విధుల్లో ఉండే పోలీసులు నిర్వహించే అన్ని కార్యకలాపాలను కేవలం మహిళా పోలీసులతోనే నిర్వహించే షీ లీడ్స్ నల్గొండ బిలీవ్స్ అనే కార్యక్రమాన్ని విజయవంతంగా చేపడుతున్నారు. దీనికోసం వారికి ప్రత్యేక శిక్షణ సైతం అందించారు. డీజీపీ ఆదేశాల మేరకు జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్, ఏఎస్పీ మౌనిక మార్గదర్శకత్వంలో జిల్లాలోని నూట యాభై మూడు మంది మహిళా పోలీసులకు దీనిపై ప్రత్యేక శిక్షణ అందించారు. దీంతో ఒకప్పుడు రైటర్గా, రికార్డు అసిస్టెంట్గా ఎక్కువగా కనిపించే మహిళా పోలీసులు ఇప్పుడు కష్టతరమైన నేర పరిశోధనా విభాగంలోనూ తమదైన ముద్ర వేస్తున్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్, వాహన తనిఖీలు, నైట్ పెట్రోలింగ్, విలేజ్ పోలీసింగ్, నేర పరిశోధన, కోర్టు డ్యూటీ ఇలాంటి అన్ని విధులను ఇప్పుడు మహిళా పోలీసులు సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నారు. దీనికోసం మహిళా కానిస్టేబుళ్లకు ప్రత్యేకంగా ద్విచక్ర వాహనాలు అందించారు. మహిళా పోలీసుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేందుకు, వివిధ సందర్భాల్లో తమను తాము రక్షించుకునేందుకు వారం రోజుల పాటు ఆత్మరక్షణ విద్యలో శిక్షణ ఇప్పించినట్లు జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. ప్రజాసేవలో అన్ని రకాల విధులను నిర్వర్తించే విధంగా వారిని తీర్చిదిద్దినట్లు వెల్లడించారు.
పోలీస్ స్టేషన్స్లో కూడా ఉమెన్ స్టాఫ్ ఆఫీసర్స్ని మనము యూజువల్గా రిసెప్షన్ వర్టికల్ లేకపోతే జనరల్ డ్యూటీ జనరల్ డ్యూటీ అట్లాంటి వాటి కోసం వాడడం జరుగుతుండేది. సో ఈ ఉమెన్ స్టాఫ్ అందరినీ కూడా అందరూ ప్రాపర్గా ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేసుకోనికి మనము ఉన్న డ్యూటీస్ అన్నింటిలో కూడా మనం డైవర్సిఫికేషన్ చేసుకుంటూ వాడడం జరుగుతున్నది. ఇప్పుడు మనం for example blue colts patrol cars అన్నింటిలో కూడా మనం ఇప్పుడు ఉమెన్ పాట్రోలింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి వాళ్ళకి సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్ అన్న దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమున్నా కూడా మనం ఇవ్వడం జరుగుతున్నది.
విధి నిర్వహణతో వ్యక్తిగత జీవితానికి కూడా ప్రాధాన్యతనిస్తూ మహిళా కానిస్టేబుళ్ల పిల్లల కోసం ప్రత్యేకంగా క్రెడిల్ సెంటర్ను ఏర్పాటు చేయనున్నట్లు ఏఎస్పీ మౌనిక తెలిపారు. విధి నిర్వహణలో భాగంగా మహిళా పోలీసులు ఇతర ప్రాంతాలకు వెళ్లినప్పుడు వారి పిల్లల ఆలనా పాలనా చూసుకునేందుకు ఈ సెంటర్ దోహదపడుతుందని వెల్లడించారు.
And at the same time ఇప్పుడు మా దగ్గర క్రెష్ ఫెసిలిటీ కూడా మేము నెక్స్ట్ వీక్ అలా ఇనాగ్రేట్ చేస్తున్నాము. So with the best of the Things which we can incorporate in the creche and children day care, so that ఎవరైతే ఫీల్డ్ మీద డ్యూటీస్కి వెళ్తారో వాళ్ళ పిల్లల గురించి వాళ్ళు ఎక్కువ స్ట్రెస్ అవ్వకుండా ఈ డే కేర్ సెంటర్లో వదిలేసి వెళ్తే then we're we have we're enrolling other people also who can take care of them.
ఇప్పటి వరకు కేవలం పోలీస్ స్టేషన్లు, ఇతర కార్యాలయాల్లో మాత్రమే విధులు నిర్వర్తించిన తమకు ఇతర డ్యూటీలు కూడా చేయడం ఆనందంగా ఉందని మహిళా పోలీసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీనికోసం అందించిన ప్రత్యేక శిక్షణ తమకెంతగానో ఉపయోగపడుతోందని వెల్లడిస్తున్నారు. నేర పరిశోధన వంటి విధులను సవాలుగా తీసుకుని వాటిని ఛేదించేందుకు కృషి చేస్తున్నామని పేర్కొన్నారు.
నెక్స్ట్ మేము ఈ పదిహేడు సంవత్సరాల నుండి కూడా పోలీస్ స్టేషన్లో రిసెప్షనిస్ట్ కానీ, రైటర్ వర్క్ కానీ, టెక్ టీమ్ వర్క్ కానీ, ఇట్లా బందోబస్తులు కానీ ఇట్లాంటి వర్క్ కోసమే మేము ఉమెన్ స్టాఫ్ అంతా పరిమితమయ్యాము. బయటికి వెళ్ళి ఎలాంటి డ్యూటీలు చేయలేకపోయాము ఇప్పటివరకు కూడా.
దీని దీనిలో భాగంగా మేము ఫిజికల్గా, మెంటల్గా అన్ని డ్యూటీస్ చేయడానికి సంసిద్ధమయ్యాము. Bike patrolling, day patrolling, night patrolling, summons duty, warrants duty, pickets, ప్రతి డ్యూటీ. పోలీస్ స్టేషన్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే కూడా మేము క్రైమ్ డ్యూటీ కూడా చేయడానికి కూడా సిద్ధంగా సంసిద్ధమయ్యాము.
విధి నిర్వహణలో పురుషులకు ఏమాత్రం తీసిపోమని నిరూపిస్తున్న నల్గొండ జిల్లా మహిళా పోలీసులు సమాజంలో వస్తున్న మార్పుకు సంకేతంగా నిలుస్తున్నారు. Bureau report, Doordarshan news.